బిజెపి ప్రభుత్వం జిఎస్టి తగ్గించామని చెప్పి ఒక సంబరాలు జరుపుకోవడం చాలా విడ్డూరంగా ఉంది అని నంద్యాల కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దాసరి చింతలయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం 2017లో ఈ యొక్క జీఎస్టీని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ జీఎస్టీ తీసుకొచ్చి పెద్ద నోట్లను కూడా రద్దు చేయటం, ఆ రోజు నుంచి నేటి వరకు జీఎస్టీ వల్ల పేద ప్రజలు వారి యొక్క జీవనోపాధి జీవనోధారం కరువైంది అని చెప్పక తప్పడం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పేదవారు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేయాలంటే గత ప్రభుత్వాల్లో ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ 2014వ సంవత్సరంలో ఈ యొక్క బంగారం తులం 35,000 నుంచి 40,000 వరకు ఉండేది. నేడు 1,40,000. ఈరోజు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే చాలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడక తప్పటం లేదు. ఎందుకంటే ఈ బంగారం మీద జిఎస్టి లేదు. అలాగే డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం కూడా జరిగింది.
2 నుంచి 28 వరకు స్లాబ్లు పెంచుకుంటూ వచ్చి పేద ప్రజల నడ్డి విరిచి ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రులు భారతదేశ స్వతంత్రం వచ్చిన నుంచి మన్మోహన్ సింగ్ గారు 2014లో ప్రధానమంత్రిగా చేసిన టైంలో బంగారు 55,000 నుంచి 65,000 వరకు ఉండేది. ఈరోజు పేద ప్రజలు పెళ్లి చేసుకోవాలా, పెళ్లి కూతురు అయ్యి అని చెప్పి ఒక తండ్రిగా పెళ్లి చేయాలంటే 1,14,000 రూపాయలు ఈరోజు బంగారు తులం పలుకుతుంది. మరి ఇటువంటి దాని మీద జిఎస్టీ ఏదైనా ప్రకటించాలి. కానీ ఈ జిఎస్టీ ప్రకటించడం వల్ల కొన్ని రాష్ట్రాల్లో, ఏ రాష్ట్రాల్లో అయితే ఎలక్షన్లు జరుగుతున్నాయో ఆ రాష్ట్రాల్లో మాత్రం ఎలక్షన్లు అయిపోయిన మరుసటి దినమే కౌంటింగ్ అయిపోతానే వాళ్ళు ఈవీఎంలో మోసం చేసుకొని ఓటు చోరీ చేసి అధికారంలోకి రావడం జరుగుతుంది. వెంటనే మళ్ళీ జిఎస్టీ ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే వారి ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం కూడా వారికి సహకరిస్తుంది. వీరు కూడా ఈరోజు ఏమంటున్నారంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన బాగుంది అని చెప్పి కితాబ్ ఇస్తున్నారు. ఆ కితాబ్ ఎందుకు ఇస్తున్నారంటే వీరు మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఆ కితాబ్ ఇస్తున్నారు. కానీ ఈరోజు పేదవాళ్ళు ఎలా బతుకుతున్నారని చెప్పేదానికి ఉదాహరణకు జిఎస్టీని డీజిల్ పెట్రోల్ దీని మీద తగ్గించవచ్చు కదా అని చెప్పి మేము సూటిగా కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. దీనికోసం జిఎస్టీ కోసం ఆ రోజులలో మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క జిఎస్టీని గబ్బర్ సింగ్ ట్యాక్స్గా పోల్చడం కూడా జరిగింది. ఈ గబ్బర్ సింగ్ ట్యాక్స్ను ఈరోజు తగ్గించి వీరు ఇప్పుడు టీవీలు కొనుగోలు, సెల్లులు కొనుగోలు మీద, తర్వాత కొన్ని మందుల మీద జిఎస్టీ తగ్గించడం కూడా జరిగింది. ఈ యొక్క ఇవే కాకుండా కొన్ని నిత్యావసర సరుకుల మీద కూడా జిఎస్టీ తగ్గించి ప్రజలను ఈ యొక్క బంగారు జిఎస్టీని కూడా తగ్గించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క ట్యాక్స్ పెంచడంలో భారతదేశ ప్రధాని మించిపోయిందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
మన దేశ ప్రధాని గారు మోడీ గారు జిఎస్టి తగ్గించినామని సంబరాలు చేసుకుంటూ ఎంతెంతో సంతోషంగా ఉన్నారు. పేద ప్రజలు అన్నం లేక అలమటిస్తుంటే మా దేశం ఎంతో అభివృద్ధి చెందింది అంటూ ఉత్తుత్తి మాటలు చెప్పుకుంటూ జీవిస్తున్నారు. పిల్లలకు ఉద్యోగాలు లేవు. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మహానుభావులు ఈనాడు పిల్లలకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. పిల్లలు చాలా బాధపడుతున్నారు, నిరుద్యోగులైపోతున్నారు. మన భారతదేశం చాలా.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.